అదే సార్, బ్రహ్మంగారి మఠం ఉంది.
అది ఆ రోజు మాట్లాడినా
ఉం.
ఎన్ని దఫాలు ఇచ్చినా ఆ ఎంఆర్ఓ కానీ డీటీకి కానీ చలనం అనేది లేదు. మరి వాళ్ళు ఈ
ఏంటిది?
అది మీరు తమరు మొన్న పంపింది సార్, మొన్న తమరు పంపింది
బ్రహ్మంగారి పోయిన వారంలో తమకు ఇచ్చాము, కానీ వాళ్ళ చలనం అనేది లేదు.
ఆ.
గతంలో ఆన్లైన్
అదే దేనికి సంబంధించింది? సోమిరెడ్డిపల్లె.
సోమిరెడ్డిపల్లి గ్రామ పొలం సార్.
మాకు ఆన్లైన్ చేయమని కోర్టు ఆర్డర్ ఉంది, దాన్ని పట్టించుకోవడం లేదు.
ఉం.
మళ్ళీ డెబ్బై సెంటర్లో కొందరు దొంగలు అమ్ముకుంటే కబ్జాదారులు, దానికి మళ్ళీ స్టే తీసుకొచ్చిండ స్టేటస్ కో. ఆ దాంట్లో కూడా వీళ్ళు స్పందించడం లేదు. వాళ్ళు ఇసుక స్థలం అమ్ముకోవడానికి కూడా వీళ్ళు పట్టించుకోవడం లేదు.
మళ్ళీ తమరు ఉత్తర్వులు కూడా పంపితే ఖాతా చేయలేదు సార్.
అంటే వీళ్ళు వాళ్ళకి అమ్ముడు విశేషంగా ఏమని వాళ్ళ మీద మేము ధర్నా ఏర్పాటు చేస్తాం సార్ తారీఖు తమ ఆఫీస్ దగ్గరనే. మాకు ఆ పర్మిషన్ ఇచ్చేసి మేము వాళ్ళు వాళ్ళని సస్పెండ్ చేయాలని ఇద్దరిని కూడా, ఈ విఆర్ఓ ఎంఆర్ఓను ఆ డీటీని.
దేనికి? ఎవరిని?
ఎందుకని వాళ్ళ మీద చర్య తీసుకోవడం లేదని.
ఆ రోజు మీకు పంపినా సార్, ఎంఆర్ఓతో కూడా మాట్లాడినా సార్.
ఇప్పుడు మేము అద్దెలు ఇది ఇట్లాంటి ఒక గట్ట అయింది సార్. నా నా సంపాదించే ఆస్తులు కూడా అర్థం పోయి ఉండొచ్చు ఈ అద్దెలు ఈ ఫోటోస్టాట్ కాపీలకే ఏం చల్లం.
ఆ.
ఇప్పుడు ఆర్ వెంకటరమణ సార్ కూడా స్పెషల్ అయ్యి నా పర్సనల్ చేయండి అని చెప్పి చెప్పినాడు.
ఉం.
ఏది ఇప్పుడున్న డీటీకి జాన్సన్.
ఓకే ఓకే జాన్సన్ ఆ, ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఉన్నాడు.
ఇప్పుడునే ఎంఆర్ఓ వచ్చి గోపాలం పనిచేస్తాడు. తప్పకుండా సార్, తప్పకుండా ఇక్కడ మీ దగ్గర ఒకరు మీరు కూడా
ఉం.
వాళ్ళ కాడ మీకు కుమ్మక్క అవుతారు సార్,
ఫస్ట్ మీరు చెప్పేసిండ్రు. ఇప్పుడు వాళ్ళకు వీళ్ళు మరి ఏ రకంగా ప్రలోభాలు లేకపోయిందో లేకపోతే ఎట్లంటే మాకు తెలదు, పట్టించుకోవడం.
ఉం.
అందుకని వాళ్ళ ఇద్దరిని ఎంతవరకు మాకు న్యాయం జరగదు సార్.
న్యాయం జరగదు సార్. మొన్న కూడా మీరు ఫోన్ చేసి మాట్లాడినారు సార్ పోయిన వారం.
మేము దళిత ఐక్య వేదిక తరపున మేము ధర్నా చేయాలనుకున్నాం, వాళ్ళకి సస్పెండ్ చేయాలి తమరి ఆధ్వర్యంలో
మేము వచ్చి మీ మీకు తెలిపిన వెంటనే ఫోన్ చేశారు.
ఉం.
ఆ భూమి కూడా రద్దు చేయమని చెప్పారు.
నేను తెప్పిస్తాను.
సార్.
ఇదో.
మీరే సార్, మీరే.
ఆ. ఇది ఒకటి ఈవినింగ్ నాకు స్టేటస్ ఇవ్వండి.
అదే సార్, ఓకే సార్, చేస్తాను సార్.
తమ పోయిన వారం ఇచ్చింది కానీ ఎలాంటి చలనం లేదు.
ఆ.
అదే కుమ్మక్క.
అయిపోయింది వీళ్ళు నాకు స్పెషల్ మోటార్స్ చేసి
సోమిరెడ్డిపల్లె సోమిరెడ్డిపల్లె ఆ.
అవును సార్, సోమిరెడ్డిపల్లె సార్, ఆ గ్రామ పొలమే సార్.
ఇప్పుడు తమ ఇదే మాట చెప్పింది.
ఆడనే మన ఎంఆర్ఓ ఆఫీస్ దాటి వస్తానే యువతల నగరం ప్రభునగర్ పెట్రోల్ బంక్
పెట్రోల్ బంక్ దగ్గర సార్, మెయిన్ రోడ్డు
మెయిన్ రోడ్లో వస్తుందా?
మెయిన్ రోడ్లో
ఇల్లు మెయిన్ రోడ్లో లోపల పొలం ఉంది.
పొలం ఉంది.
ఏం సమస్య అది?
ఇప్పుడు మా మాకు ఈ బిల్ నెంబర్ రాసింది సార్, డీకే పట్ట
ఎవరు డీకేడి పట్టానా? పట్టాదారు వీళ్ళు రాశారా? ఎవరికి?
అది ఆమె సార్ కూతురికి
మా కొడుకు అంటే ఈ మా కొడుకు
మా పెద్దమ్మ కొడుకు రాపితే మా నాయన అది రాపితే వాళ్ళు అన్నీ ఆపించుకొని
ఆ.
కనీసం ఇల్లు కూడా లేదు.
మొత్తం ఉంటే
ఇప్పుడు ఎవరు ఆక్రమించుకున్నారు?
ఇప్పుడు ఒక ఆయన
ఒక
పేరు
చిన్నబాబులేసు నారాయణ, ఒకడు విలేకరి నారాయణ వాడు, వీళ్ళంతా ఈ
వాళ్ళ సంఘాల తొమ్మిది
వాళ్ళు
బాబయ్య
మంది
వారసులా కాదా?
వాళ్ళ వారసులు కాదు, మాకు సంబంధం లేదు.
వారసులు కాదు, వీళ్ళే వారసులు సార్.
వాళ్ళు ఎట్లా ఆక్రమణ చేసుకున్నారు?
అది వాళ్ళు ఒకటి అమ్మిండ్రు,
సార్ సార్ ఓ సార్, వాళ్ళ నాయనకు ఆడపిల్లలే, మగపిల్లలు లేరు.
ఒకరు ఒకరు చెప్పండి. ఉమ్.
ఒకటి చచ్చిపోయింది.
ఎంతమంది ఆడపిల్లలు?
ఇలా ఐదు ఉంది సార్.
ఐదు మంది
ఐదు మంది ఆడపిల్లలు అయితే ఈమెకు వీలునామా
ఏమో పెద్ద బిడ్డ
ఈ ఇల్లు
రాశారు.
అంటే వాళ్ళకి ఇచ్చిండ్రు
వాళ్ళకి
వాళ్ళకి ఇచ్చేది ఇచ్చి బాగా పరిష్కారం ఏమైనా రాసుకున్నారా?
మూడు వందల డెబ్బై సర్వే నెంబర్లో ఎక్కడ యాభై సెంట్లు ఒకటి
బాగా పరిష్కారం ఏమైనా రాసుకున్నారా?
వీళ్ళే రాసుకున్నారు, రాపిస్తున్నారు.
వీళ్ళ వాళ్ళు మాకు రాసిచ్చిండ్రు, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసిండ్రు.
ఓకే,
ఈయనకి ఈయనే
అయితే
ఈమెకు వీలునామా రాశారు.
రాసి వీళ్ళ అన్నీ ఏనే సార్ పాపం.
ఎందుకంటే ఆయన మేమే సవరించింది చేసింది. మా ఇంటి దగ్గర దొడ్డు కుక్కుంటే గుద్ద కడిగింది, గ్లౌస్ చేసుకోవడము, ఫెనాయిల్ వేయడము, మంచు క్లీన్ చేయడం, మళ్ళీ ఇంకో దాంట్లో లుంగి కట్టడం, పంచి పండేయడము, మళ్ళీ మామూలు దొడ్డు కుక్కుంటే శుభ్రం చేయడం, మళ్ళీ ఈ దీంట్లో చేయడం, వేడి నీళ్ళతో కడిగి శుభ్రం చేసి అట్లా మేము ఈది తెచ్చుకున్నాము.
నేను పోయినాను, నేను కూడా పోయినాను సార్. కొడుకు కంటే ఎక్కువ చేశాడు సార్.
సో ఇది ఈమె తదనంతరం వేరే
ఆయన
లాస్ట్కు ఇలా ఆ,
వాళ్ళు
ఒకడు రెండు ఇల్లు ఉంటే కనీసం పుట్టిల్లు లేకుండా రెండు ఇల్లు
కొడుకు కంటే ఎక్కువ చేసినారు సార్.
ఇంటికి పోతే తప్పు కేసు పెట్టడం.
భార్య పేరుతో ఒకటి, వాని పేరుతో ఒకటి రాసుకుంటారు. మేము సూరాయికి పోతే ఇంటికి ఎత్తి పెట్టి మా తప్పు కేసు. అంటే వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఇష్టానుసారంగా ఆడుకుంటారు, మనుషులు పిలుచుకోతారు, పోలీసులు కంప్లైంట్ చేస్తే విఆర్ఓ సార్ ఇప్పుడు ఆడ ఉద్యోగం ఆయన ఎవరు చేసిండు అంటే మేము అధికారులు చెప్పినాము, ఎంఆర్ఓ చెప్పినా విఆర్ఓ చెప్పినా వస్తే
ఉమ్. ఎవరు విఆర్ఓనా మీరు చెప్పేది?
వాళ్ళకి ఎక్కువ వస్తారన్నమాట.
మన కాదు కదా.
ఎంతసేపు ఉన్నా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు కానీ వీళ్ళకి న్యాయపరంగా చేయడం లే. నేను చాలా వాటికి పోయినాను.
నిన్న
రేపు ఎల్లుండి కలవండి.
Okay sir.
వాళ్ళకి ఫోన్ చేసి కనీసం ఫోన్ చేసి స్పందించే పాపం.